CPI-ML న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బస్టాండ్ సెంటర్లో ఆందోళన.
అధ్యక్ష, అట్లాగే ప్రయాణికులందరికీ ముందుగా విజ్ఞప్తి, ఇల్లెందు డిపో బస్సులు మొత్తం కూడా పాత బస్సులు వేయటం అనేటువంటి జరిగింది. ఈ బస్సులు ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాయో అర్థం కానటువంటి ఒక పరిస్థితి ఇవాళ నెలకొని ఉన్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అట్లాగే ఈ బస్సులు మొత్తం కూడా ఎలా ఉన్నాయంటే వానొస్తే వలవల, గాలి వస్తే గలగలలాగున్నాయి. ఇవి ఒక రకంగా బస్సులని చెప్పుకుంటేందుకు వీల్లేదు. ఇది ఎడ్ల బండి కంటే అన్యాయంగా తయారైనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితిని మార్చండి, ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి ఇల్లందు బస్సు డిపో అధికారులకి ఇక్కడ రిప్రజెంట్ చేసిన పట్టించుకోనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితులలో ఆందోళన చేయాల్సినటువంటి ఒక పరిస్థితికి నెట్టబడ్డాం. ఈ పరిస్థితిని నివారించమని చెప్పి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం. సంబంధిత అధికారులు తక్షణమే జోక్యం చేసుకొని కనీసం బస్సులు కురవకుండా చర్యలు చేపట్టమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే వైఖరి, మొండి వైఖరితోటి అంటి ముట్టనట్టుగా పట్టించుకోకుండా ప్రయాణికులంటే లెక్క లేకుండా వ్యవహరించేటువంటి ఒక పద్ధతిని ఈ అధికారులు అనుసరిస్తే మాత్రం 15వ తారీఖు నుంచి దిగ్బంధన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా CPI-ML న్యూ డెమోక్రసీగా ప్రకటిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీల్ని, శక్తుల్ని కలుపుకొని ఈ డిపో ముందు ధర్నా కార్యక్రమం 15వ తారీఖు నుంచి కొనసాగిస్తాం. ఈ లోపు ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించమని చెప్పి సావధానంగా సదుద్దేశంతో ఈ సమస్య అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. పరిష్కరించని ఎల్లా ప్రజా ఉద్యమాలే మార్గం అని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం.
రిపేర్ చేయాలి బస్సుల్ని వెంటనే.